3 రోజుల నుండి ఓన్లీ నిద్రకే నా టైం కేటాయించాను. నాకు అసలే నిద్ర అంటే ఇష్టం. ఇల్లు నీట్గా పెట్టుకోవటం, నిద్రపోవటం నా లైఫ్ స్టైల్. అంతకన్నా నాకు ఇంకేం తెలియదు. అలాంటిది యూట్యూబ్లో వచ్చాక నా నిద్రను దూరం పెట్టాను. కానీ 3 రోజుల నుండి కుంభకర్ణుడు నా నెత్తి మీద కూర్చున్నాడో ఏమో, ఒక్కటే నిద్ర ఈ జలుబు కారణంగా. అందుకే పిల్లలను స్కూలుకు పంపి నిద్ర దేవతను రమ్మని పిలిచి 2 గంటలకు మేల్కొని మిగిలిపోయిన పనులు చేసుకొని ఇప్పుడు వీడియో పెడుతున్నా. తల్లే కానీ బాగున్నా బాగోలేకపోయినా, నిద్ర ఉన్నా నిద్ర లేకపోయినా పిల్లల్ని మొగుడిని మాత్రం పట్టించుకోకుండా ఉండను. వాళ్ళకి చేసి పెట్టాకనే నా గురించి పట్టించుకుంటా. అదే నాకు పెద్ద ప్రశాంతత. ఏ పని చేసినా చేయకపోయినా ఇంటి ముందు రోజు పొద్దున నీట్గా తుడిచేస్తా. ఎందుకంటే ఇంటి చుట్టూ ఇల్లు కడుతున్నారు కదా, ఆ సిమెంట్ అంతా గాలికి మన ఇంటి ముందే ఉంటది. అదంతా మళ్ళీ మన ఇంట్లోకి మన కాలుతో వస్తుంది అనేసి ఇలా నీట్ చేసేస్తాను. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, మా సొంత ఇల్లు ఒంగోలు రెంట్కి ఇస్తే అందులో రెంట్కున్న వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇంటి ముందు అంత డస్ట్ ఎక్కువగా ఉందండి అని చెప్పేది. అది కామనే కదండి, ఎవరికైనా అంతే, చుట్టుపక్కల ఇల్లు కడుతూ ఉంటారు కదా, అలాగే వస్తుందని చెప్పేదాన్ని. నాకు ఈ రోజు ఇంటి ముందు తుడుస్తుంటే ఆ జోక్ గుర్తుకొచ్చింది. అంతకన్నా ఇంకో పెద్ద జోక్ చెప్పనా? ఒక రోజు అయితే ఇంట్లోకి బల్లి వచ్చిందని ఫోటో తీసి పంపారు. బల్లి వస్తే నేనేం చేసేదాన్ని మనసులో అనుకునేదాన్ని. పాపం వాళ్ళు ఫస్ట్ టైం అంట రెంట్కుంది, అందుకే వాళ్ళు అవి సమస్యలుగా ఫీల్ అయ్యేవారు. పాపం వాళ్ళు ఇప్పుడు లేరులేండి, వేరే వాళ్ళు వచ్చేసారు రెంట్కి. ఏదైనా కానీ ఈ హైదరాబాద్ లో రెంట్కున్న వాళ్ళకి ఒక మంచి ఇల్లు దొరకడం పెద్ద అదృష్టం. అంత ప్రశాంతంగా ఉంటది ఇక్కడ మాకు. సరే సరే, ఈ రోజు టమాటా పచ్చడి, చపాతీలు, వంకాయ ఫ్రై చేశాను మా లంచ్ కి. మరి మీరేం కర్రీస్ చేశారో comment చేయండి. చాలా రోజులైంది comment బాక్స్ లో కర్రీస్ గురించి మాట్లాడుకోవటం, అందుకే కర్రీ ఏంటో comment చేయాలి నా కోసం.